చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మీ గుడివాడ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్, అసలు దీనివల్ల ఉపయోగం ఉందంటావా లేదా?
ఉందండి, ఉపయోగం చాలా ఉంది. ముసలోళ్ళు మొక్కోళ్ళు ఒకవేళ ఊరు వెళ్ళాలి, వచ్చారు గుడివాడ, ఎక్కడి నుంచో ఆటో మీద వచ్చారు, వాళ్ళకి అన్నం టైం దాటింది, 5 రూపాయలు ఇచ్చి తింటారు, కడుపు నిండుతుందిగా.
అంటే 5 రూపాయలకి ఏమైనా వచ్చే పరిస్థితి ఉందంటావా?
ఏమీ లేదండి.
బయట భోజనం చేయాలంటే ఎంత సుమారు ఎంత ఖర్చు అవుద్ది? ఏంటి టిఫిన్ చేయాలన్నా భోజనం చేయాలన్నా?
భోజనానికి అయితే 150, ఒకవేళ టిఫిన్కి అయితే 70-80 రూపాయలు అవుతాయండి. అది వాస్తవం. చంద్రబాబు నాయుడు పెట్టింది చాలా మంచిది. దుర్మార్గుడిగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలని ఎంపీలని వెనకాడ వేసుకుని గుర్రాలా తిప్పారు. కానీ ఈ అన్నం క్యాంటీన్ తీయటం చాలా తప్పు.
ఎలా అనిపిస్తుంది అన్నా క్యాంటీన్ ఈరోజు?
బాగుంది. అన్నదాత బక్కోళ్ళు, కూలీనాలు చేసుకునేవాళ్ళు, కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు బొచ్చెడు మంది కడుపు నిండా తింటున్నారు. నూరేళ్ళు బతుకుతాడు ఆయన. ఇది పెట్టినందుకు నూరేళ్ళు బతుకుతాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వం తేడా వచ్చింది, ఆయన ఆపేశాడు, నోటికాడు కూడి తీశాడు. ఈయన గారు వచ్చాడు, మళ్ళీ ఓపెన్ చేస్తాడు. బ్రహ్మాండంగా ఉంది.
గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాక ఎలా అనిపించింది? జగన్ గారు చేశారు కదా.
దానికి దీనికి సంబంధం లేదన్న, బంగారంగా.
ఓకే.
5 రూపాయలకు భోజనం దొరుకుతుంది అంటే అసలు ఎక్కడైనా 5 రూపాయలకు భోజనం దొరికే పరిస్థితి ఉందా?
5 కాదు 20 రూపాయలు తీసుకున్నా బాధ లేదు. పేదలకే అన్నం పెట్టడమే అదే కావాలి. 5 కాదు 20 తీసుకున్నా బాధ లేదు.
కానీ 20 రూపాయల 10 రూపాయల పక్కన పెడితే ఒక 5 రూపాయల్లో పేదవాడి కడుపు నిండేలాగా
టీ రాట్ల ఇవాళ టీ రాట్ల అన్నం పెడుతున్నాడంటే పేదలకి ఇంతకంటే మహద్భాగ్యం ఇంకేం కావాలండి? ఇదే మహద్భాగ్యం. పేదలకి చేయూత నుంచి ఒక ముద్ద అన్నం పెట్టాలనే సదుద్దేశంతో కల్పించండి. అప్పులైతే అవుగాక క్రితం కంటే ఎక్కువ అప్పులు అవుతాయా? ఆ అప్పులే ఇది అప్పులు తీసుకుని పేదవాడికి అన్నం పెట్టాలనే సదుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాన్ని మళ్ళీ పునః ప్రారంభిస్తున్నారు.